ఇవాళ సాయి తేజ్ మన ముందుకు వచ్చారు. Welcome. Yes, here we have Sai Tej garu on stage, requesting you to please speak.
Hello అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? బాగున్నారా? సౌండ్ రావట్లేదబ్బా. మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను పడ్డ యాక్సిడెంట్కి మళ్ళీ ఇలా రాగలుగుతాను లేదా అని తెలియలే. సో మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది, మామూలుగా లేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇవాళ ఒక పండగ. నేను చిన్నప్పటి నుంచి ఈరోజు వస్తుంది అని చెప్పేసి అన్న వెంటనే మాకు ఆనందం మామూలుగా ఉండేది కాదు. ఆగస్ట్ 22 ఒక పెద్ద పండగ మాకే కాదు మీ అందరికీ వచ్చేసింది. సో మీ అందరి తరపున, నా తరపున Mega Star Chiranjeevi గారికి happy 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 birthday. So అలాగే ఒక చిన్న విషయం అండి, మీరేమనుకోవద్దు. సుప్రీం హీరో Sai Dhram Tej, నేను అసలు ఎందుకు ఆ పేరు పెట్టినా తెలుసా మీకు? మీకు అనిపించచ్చు వీడు సుప్రీం హీరో ఏంట్రా బా మరీ చెప్తారు వీడు అని. మీ అందరు కనిపించచ్చు, మూడో సినిమాకే వచ్చేసిందా నీకు అని చెప్పచ్చు. కానీ దానికి ఒక చిన్న బ్యాక్ స్టోరీ ఉందండి. ఈ 5,000 ఉన్నాయి చూసారా? ఈ 5,000 అన్నం ముద్ద కలిపి నా నోట్లోకి వెళ్తున్నాయంటే దానికి కారణం మా మావయ్య చిరంజీవి గారు. మీ అందరికీ అది చాలా కామన్గా అందరు చెప్తారు, కానీ ఇది నిజం. ఈ 5,000 ముద్ద కలిపి నా నోట్లోకి అన్నం ముద్ద వెళ్ళింది. సో అది నా హిట్స్ వచ్చినా, నాకు ఫ్లాప్స్ వచ్చినా, నాకు పెద్ద పెద్ద సక్సెస్ వచ్చినా కానీ దానికి కారణం మా మావయ్య. నేను ఎంత ఎత్తు ఎదిగినా కానీ మా మావయ్య నాతో పాటు ఉంటారని చెప్పేసి ఒక ఇది. సో ఆయన పేరు నాతో పాటు ఉండాలని చెప్పేసి ఒక చిన్న కోరిక, అందుకోసం పెట్టినాను సుప్రీం హీరోని. నేనే కోరుకున్నా ఆయన ఉంటారు నాతో పాటు అని చెప్పేసి. సో ఇలా మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. So thank you so much for this opportunity. అలాగే మీ అందరి తరపున, నా తరపున విషింగ్ అన్నయ్య very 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 happy birthday, happy birthday boss. Thank you అండి.